అండాండంబులు పిండాండంబులు బ్రహ్మాండంబులు బ్రహ్మలు మొదలుగా ఏ పరివారంబును జీరడు అభ్రకపతి వర్ణింపడు ఆ కరుణి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చిన్నగా చిన్నగా కానీ పంతులు గారు మీరు ఒక్కండి కారణమైన ఆర్థిక పోతున్నా పంతులు గారు. శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మన రామగారు సీతారామ గారు ఊరేగింపుగా బయలుదేరారు. ఊళ్ళో కొబ్బరికాయలు కొట్టుకునేవారు కానీ వారు పోసుకునేవారు. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
అగ్ని, కుండము, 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 కుండము. కుండమంటే మట్టి, కుంభం అంటే నీళ్లు, కుంభం అంటే అగ్ని. ఇంకొక నాలుగవది కనబడుతుంటుంది, అంటే మనోవేగం అంటారు. మనసుకి మనం ఇక్కడే ఉన్నాం. మనసు ఎక్కడికైనా వెళ్ళగలదు. ఎంత విశాలమైన మనసుకు ఉంటుంది కనుక ఆకాశం మనసు అంటే ఎంత స్వాములు కూడా చాలా ఓపిక ఉన్నవారు. వేరే వాళ్ళైతే విసుక్కుంటారు. విసుక్కునే స్వాములు రాలేరు ఇక్కడ. చక్కగా పర్సెంట్ ఇక్కడ శక్తివంతంగా తయారై ఈ మొత్తము అంటే ముందు బింబారాధన, ఆ బింబంలో నుండి శక్తిని తీసుకొని కుంభంలోకి తీసుకుంటారు. ఆ కుంభంలో నుండి మళ్ళీ ఇక్కడ బల కుండంలోకి ఆవాహన చేసుకుంటారు. మంత్ర విధానం
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
విశేషంగా వెళ్ళి వాళ్ళకి
మన సీతారాముల వారిని ఊరేగింపుతో బయలుదేరి వస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు కొబ్బరికాయలు వారు పోసుకోవాలమ్మా.
దాంట్లో మాకు భాగం అందుకని మనకి పూర్ణాహుతిలో ఒక మాట చెప్తారు
ఆ బండి నువ్వు జాగ్రత్త తిప్పుకోవాలి అబ్బాయి. ఇక్కడ
అని.
ఈ గొట్ట వైపు ఇక్కడ అది గతకమంటి పై శిలలు మన మన సీతారాముల వారి స్వామి.
దేవతలు వ్యూహవాసుదేవుడుగా ఉండేటటువంటి దేవతలకు సంబంధించిన కూడా ఇక్కడ ఆరాధన
ఆ టాప్ వారు పోతారంట టాప్ అయ్యా.
హవన ఈ జరిగినంతలో మనమేం చెయ్యాలి?
తర్వాత రాముగారి గుడి దగ్గర భోజనాల కార్యక్రమం ఏర్పరిచారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు భోజనం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఇక్కడ మన స్వాములు మీకు నవధాన్యాలు అందిస్తారు.
జై శ్రీరామ్.
స్వాములు కొద్దిగా సహకరించవలసిందిగా విన్నపం చేస్తున్నాం.
మంచినీళ్ళు తాగండి, కాకపోతే వెనకమా ట్రాక్టర్లో మంచినీళ్ళు ఉండి జై శ్రీరామ జై శ్రీరామ అనండి.
వాళ్ళందరికీ కూడా నవధాన్యాలతో లేదు
జై శ్రీరామ. కొబ్బరికాయలు వారు పోయాలమ్మా.
అంటూ ఉంటాము.
జై శ్రీరామ్,
అలా ఉంటే
జై శ్రీరామ్.
ఉందా నాకు కొంచెం
ఆ పాప ఆప ఆ బాని తప్పుకో బాని. అసలు మనకింక ఏరియా వాళ్ళు వద్దయ్యా.
ఆ స్లోగా తిప్పాయా, స్లోగా తిప్పు. జై శ్రీరామ్. స్లోగా తిప్ప. జై శ్రీరామ్, జై శ్రీరామ, జై శ్రీరామ్. ఓహో, మేము కొద్దిగా పైకి పెడుతున్నావులే, మరి నువ్వు కింద కంటే అట్టా. జై శ్రీరామ్. ఆపు, కొద్దిగా స్లో చేసుకోండి. ఒకసారి.
కొత్త అమ్మ, కొత్త నాన్న, కొత్త భర్త, కొత్త భార్య.
కానీ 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 మా బామ్మర్తులు కదా, నా కానుక కూడా పెట్టండి. ఆపు ఆపు, కానుక పెట్టలా మా అమ్మాయి. ఆహా, కానుక పెట్టాల్సిన దేవుడు.
అలా ఎన్ని బాడీసో మార్చింది వాడు, ఎన్ని బాడీలో
ఆ ఆపబ్బాయి, ఇంటికాడ ఆపబ్బాయి అసలు. ఆ
ఉపాయము ఆత్మకి మళ్ళీ జన్మలు రాకుండా ఆనందాన్ని మాత్రమే అనుభవించగలిగే ఒక ఉపాయం ఏదైనా
ఇంకడేమి లేదులే, ఒట్టు బామ్మర్దేలే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆ బాని చిన్నగా బాని, అట్నే బాని, మంచిళ్ళన్న తాగుతా. రండి రండి పాండి, బాబాకండి, దేవుడు బాబాకండి.
కదా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై
అలా శ్రీనివాసుడు ఎక్కడున్నాడు? పరమశివుడు వారు చెప్పారు. రమే రామే
జై శ్రీరామ్.
అని చెప్పాడు. ఆత్మారాముడు.
ఆ అబ్బాయి బండి అట్నా
ఈ పదం ఇప్పటిది కాదండి, యుగ యుగాలది.
అబ్బాయి ఆపుకోమని ఒకసారి చూసుకోండి కమిటీ కుర్రవాళ్ళు.
ఆత్మకి ఆధారమైన రాముడు. మనోరమే, మనస్సులో నువ్వు రమించు, ఆత్మలో ఆయన కలిసి ఉన్నాడు.
మన మన సీతారామాంజనేయ స్వామి ఊరేగింపులో బయలుదేరుతున్నారు. ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళమ్మా కొబ్బరికాయలు తీసుకో.
అర్థమైందా? మనం శ్రీరంగేశాయ మంగళం.
కళ్యాణం భగే భగే
వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. కిరణాదాయ రాజాయ మంగళం.
సంపత్పుత్రాయ మంగళ
మహాప్రాజ్ఞి భాష్యకారాయ మంగళం.
మదాచార్య పురోగమై నూతన ఆలయ ప్రతిష్టా మహోత్సవాంగత్వేన అస్య ప్రథమ దివసే యాగమండపాయ
లోపల పెట్టకండి. లోనొద్దా?
నిలబెట్టండి.